కడప జడ్పీ పీఠంపై టీడీపీ ప్రభుత్వం కన్నేసింది. జడ్పీటీసీలో జారిపోకుండా జగన్ బుజ్జగించే ప్రయత్నాలు చేస్తుంటే వారందరినీ తమ వైపు తిప్పుకోవాలని టీడీపీ చూస్తోంది. జగన్ సొంత జిల్లాలో జలక్ ఇవ్వాలని చూస్తున్న టీడీపీ ప్లాన్ వర్కౌట్ అవుతుందా, లేక జగన్ తన పట్టు నిలుపుకుంటాడా? ప్రలోభాల పర్వంలో కడప జిల్లాలో జడ్పీటీసీలు జేబులు నింపుకోబోతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సుదర్శన్ రెడ్డి అందిస్తారు.
కూటమి ప్రభుత్వం అత్యధిక మెజారిటీతో అధికారంలోకి వచ్చింది. అయితే ఇప్పుడు పరిపాలన పైన దృష్టి పెట్టినటువంటి ప్రభుత్వం అదే సందర్భంలో స్థానిక సంస్థల్లో తమ పట్టు నిలుపుకోవడం కోసం మరోవైపు ప్రయత్నాలు చేస్తూ ఉంది. కూటమిలో ఉన్నటువంటి టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలకు స్థానిక సంస్థల్లో చాలా తక్కువ బలం ఉంది. గత ఎన్నికల్లో జరిగినటువంటి మున్సిపల్ కావచ్చు, పంచాయతీ, జెడ్పీటీసీ లాంటి ఎన్నికల్లో వైసీపీ చాలా చోట్ల క్లీన్ స్వీప్ చేసింది. మరో చో మరికొన్ని చోట్ల అయితే అఖండ విజయాన్ని సొంతం చేసుకుంది. రాష్ట్రంలో ప్రభుత్వం అయితే కూటమిది ఉన్నప్పటికీ ఆయా స్థానిక సంస్థలు అన్నీ కూడా వైసీపీ చేతుల్లోనే ఉన్నాయి. అయితే ఇప్పుడు ఆ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ఒక్కొక్కరిగా తమ అవసరాల కోసం కావచ్చు, తమ ఆ ప్రాంతాల్లో అభివృద్ధి కోసం కావచ్చు కూటమి వైపు చూస్తూ ఉన్నారు. దీన్నే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎన్కాష్ చేసుకునే ప్రయత్నాల్లో ఉంది. ఇదే సందర్భంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లాలో కడప జెడ్పీ పీఠము మరోసారి చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే కడప జెడ్పీ చైర్మన్గా ఉన్నటువంటి అమర్నాథ్ రెడ్డిని రాజంపేట ఎమ్మెల్యే సీట్ ఇవ్వడంతో జగన్మోహన్ రెడ్డి అక్కడి నుంచి ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందారు. కాబట్టి జెడ్పీ స్థానం, జెడ్పీ చైర్మన్ పీఠం ఖాళీగా ఉంది. ప్రస్తుతానికైతే ప్రొద్దుటూరు జెడ్పీటీసీ శారదను ఇన్ఛార్జ్ జెడ్పీ చైర్మన్గా చేశారు. అయితే దానికి కూడా సమయము మీరిపోతూ ఉండడంతో ఇప్పుడు ఖచ్చితంగా జెడ్పీ చైర్మన్ను మరొకరిని ఎన్నుకోవాల్సి ఉంది. ఆ ప్రక్రియ సంబంధించి ఎక్కడ తమ జెడ్పీటీసీలు జారిపోతారో అన్న ఒక ఆందోళన అయితే వైసీపీ ప్రభుత్వంలో కనిపిస్తూ ఉంది. మొత్తం యాభై జెడ్పీటీసీ స్థానాలకు గాను నలభై తొమ్మిది స్థానాలను వైసీపీ అప్పట్లో గెలుచుకుంది. వాటిల్లో ఎక్కువ భాగం ఏకగ్రీవంగానే గెలుచుకున్న పరిస్థితులు మనం చూసాం. కేవలం పదకొండు స్థానాలకు మాత్రమే ఆ రోజు ఎన్నికలు జరిగాయి. ఎన్నికలు జరిగిన పదకొండు స్థానాల్లో కేవలం బద్వేలు నియోజకవర్గంలోని గోపవరం మండలం ఒకే ఒక జెడ్పీటీసీ స్థానాన్ని టీడీపీ గెలుచుకోవడం జరిగింది. ఇప్పుడు కొత్త జెడ్పీ చైర్మన్ను ఎన్నుకునే ప్రక్రియలో ఖచ్చితంగా తమకు మెజారిటీ ఉంది కాబట్టి మరోసారి తమ పార్టీ వ్యక్తినే జెడ్పీ చైర్మన్ పీఠంలో కూర్చోబెట్టాలి అని వైసీపీ నేతలు ఒకవైపు ప్రయత్నాలు చేస్తూ ఉంటే, మరోవైపు రాష్ట్రంలో అధికారం ఉంది కాబట్టి ఖచ్చితంగా స్థానిక సంస్థల్లో కూడా మన వాళ్ళే, మన చేతుల్లోనే అధికారం ఉండాలి అని ఇప్పటికే పావులు కదుపుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. చాలామంది ఇప్పటికే ఒక ఐదారు మంది జెడ్పీటీసీలు అఫీషియల్గానే వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీలో చేరి ఉన్నారు. ఆల్రెడీ టీడీపీకి ఒక జెడ్పీ ఉంది. అంటే ఒక ఆరు మంది సభ్యులు ఈరోజు కూటమి ప్రభుత్వానికి ఇక్కడ జెడ్పీటీసీలు ఉన్నారు. ఇంకొక పద్నాలుగు మందిని గిన అటువైపు నుంచి లాక్కోగలిగితే ఖచ్చితంగా చైర్మన్ పీఠాన్ని కూటమి ప్రభుత్వం సొంతం చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు అలాంటి ప్రయత్నాలే జరుగుతున్నాయి. అయితే దానికన్నా ముందు జగన్మోహన్ రెడ్డి ముందు జాగ్రత్తగా ఇప్పటికే జెడ్పీటీసీ సభ్యులందరినీ కూడా ఆయన తాడేపల్లికు పిలిపించుకొని వాళ్ళతో చర్చించాలని వన్ టు వన్ చర్చించి మాట్లాడి వాళ్ళను బుజ్జగించే ప్రయత్నాలు చేస్తున్నాడు. రేపటి రోజున జెడ్పీటీసీలు అందరూ కడప జిల్లాకు సంబంధించినటువంటి వైసీపీ నుంచి గెలిచిన జెడ్పీటీసీలు అందరూ కూడా తాడేపల్లికి రావాలంటూ జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చిన నేపథ్యంలో వాళ్ళందరూ వెళ్ళి రేపు ఆయనతో సమావేశం కాబోతూ ఉన్నారు. ఖచ్చితంగా కడప మన సొంత జిల్లా, అక్కడ పూర్తి స్థాయిలో మనకు పట్టుంది కాబట్టి ఖచ్చితంగా ఎవరూ కూడా రెండో ఆలోచన పెట్టుకోకుండా అందరూ మనము చెప్పినటువంటి అభ్యర్థినే జెడ్పీ చైర్మన్గా ఎన్నుకునే విధంగా మీరందరూ కూడా సహకరించాలంటూ వాళ్లకు జగన్మోహన్ రెడ్డి దిశానిర్దేశం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఇప్పటికీ చాలామంది జెడ్పీటీసీలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఆ గడిచిన రెండున్నర ఏళ్ళుగా వాళ్ళకు జెడ్పీటీసీలుగా గెలిచినప్పటి నుంచి తమకు పార్టీలో ఎలాంటి పలుకుబడి లేదు, పరపతి లేదు. అలాగని తాము చేసిన అనేక పనులకు కనీసము బిల్లులు కూడా చెల్లించని పరిస్థితుల్లో వాళ్ళందరూ కూడా తమ అసంతృప్తిని నేరుగా జగన్మోహన్ రెడ్డికి చెప్పే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇంతకాలము సీఎంకు సీఎం స్థాయిలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి తమ సమస్యలు చెప్పుకోవడానికి కూడా అవకాశం రాని నేపథ్యంలో ఇప్పుడు జెడ్పీటీసీల అవసరం జగన్మోహన్ రెడ్డికి పడింది కాబట్టి నేరుగా వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని ఒక సందర్భంగా చేసుకుని వాళ్ళందరూ కూడా తమ సమస్యలను ఏకరువు పెట్టడంతో పాటు ఇంతకాలం తాము తాము వివక్షకు ఏ విధంగా గురయ్యాము అనే విషయాలను కూడా ఆయనకు వివరించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ మాటలన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి విన్న తర్వాత ఆయన వాళ్ళను ఏ విధంగా బుజ్జగిస్తారు, ఏ విధంగా ఓదారుస్తారు అన్నది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. వాళ్ళందరినీ సమన్వయం చేసుకొని మళ్ళీ వాళ్ళందరినీ దారికి తెచ్చుకోగలిగితేనే జెడ్పీ పీఠంలో మరోసారి ఆ వైసీపీ కైవసం చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే దీనికి ప్యారలల్గా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీలు ముఖ్యంగా పావులు కదుపుతూ ఉన్నాయి. కడపలో ఎప్పుడూ కూడా లేనంత ఆధిక్యాన్ని ఈసారి టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు సాధించారు. మొత్తం పది స్థానాల్లో ఏడు స్థానాలను కూటమి గెలుచుకున్న నేపథ్యంలో ఆయా ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో ఉన్నటువంటి జెడ్పీటీసీలను అందరినీ ఆకట్టుకొని తమ వైపు తిప్పుకొని జెడ్పీ పీఠాన్ని కైవసం చేసుకోవాలన్న ఆలోచనతో వీళ్ళు కూడా పావులు కదుపుతున్నారు. ఇప్పటికే ఒక ఐదారు మంది జెడ్పీటీసీలు ఇటువైపు వచ్చారు కాబట్టి ఇక మరో పద్నాలుగు నుంచి పదహారు మందిని గిన తమ వైపు తిప్పుకోగలిగితే తమ ఖచ్చితంగా జెడ్పీ స్థానాన్ని కైవసం చేసుకోవచ్చు అన్న ఆలోచనలో ఒకవైపు కూటమి ప్రభుత్వం పావులు కదుపుతుంది. కాబట్టి ఇప్పుడు జెడ్పీ పీఠం పైన ఒక పెద్ద సందిగ్ధతతో పాటు ఒక ఆసక్తికరమైన రాజకీయం నెలకొంది. అధికార పార్టీ చేసే రాజకీయ ఎత్తుగడలను సరైన మార్గంలో ఎదుర్కొని తన జెడ్పీ పీఠాన్ని జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లాలో నిలబెట్టుకుంటాడా లేదా అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. వీడియో జర్నలిస్ట్ నాగమోహన్ రెడ్డితో సుదర్శన్ రెడ్డి, Raj News, కడప.